రెండవ అధ్యాయం 59వ శ్లోకం. అందరు దయచేసి పలకండి. విషయా వినివర్తంతే
విషయా వినివర్తంతే
నిరాహారస్య దేహినః
నిరాహారస్య దేహినః
రసవర్జం రసోప్యస్య
రసవర్జం రసోప్యస్య
ఇది రేటు కూడా
పరం దృష్ట్వా నివర్తతే.
పరం దృష్ట్వా అదొద్దు ఆ జారులో విషయా
విషయా వినివర్తంతే
అట్లయితే
వినివర్తంతే
నిరాహారస్య దేహినః
నిరాహారస్య దేహినః
రసవర్జం రసోప్యస్య
పంచ కూడా కనపడదు. అట్లయితే ఇంకా కిందకి దింపుతుంది కదా,
పరం దృష్ట్వా నివర్తతే.
పంచ కనపడద్దా?
విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః
అంతే,
నిరాహారస్య దేహినః
పంచ కనపడద్దు.
రసవర్జం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. విషయాః ఇంద్రియ భోగ వస్తువులు వినివర్తంతే దూరం చేసే ప్రయత్నాలు చేయబడతాయి.
విషయాః ఇంద్రియభోగ వస్తువులు వినివర్తంతే దూరం చేసే ప్రయత్నాలు చేయడం.
నిరాహారస్య నిషేధాల ద్వారా ఇంకో శ్లోకం.
నిరాహార నిషేధాల ద్వారా
దేహినః దేహధారికి రసవర్జం రుచిని విడిచి రసః భోగ భావన ఆపి అపి ఉన్నప్పటికీ అస్య అతనికి పరం చాలా ఉన్నతమైన విషయాల దృష్ట్వా అనుభూతి ద్వారా నివర్తతే వాటి నుండి విరమిస్తాడు.
దేహినః దేహదారికి రసవర్జం అపి అపి ఉన్నప్పటికీ అస్య అతనికి పరం చాలా ఉన్నతమైన విషయాల వాటిని వివరిస్తాడు.
అనువాదము మరియు భాష్యము శ్రీల ప్రభుపాదుల వారి శ్రీల ప్రభుపాదుల వారికి జై. అనువాదము: దేహదారిని ఇంద్రియ భోగము నుండి నిగ్రహించిన ఇంద్రియార్థాల పట్ల రుచి నిలిచే ఉంటుంది. కానీ ఉన్నతమైన రసానుభూతి ద్వారా అటువంటి కలాపాలను విడిచి అతడు చైతన్యంలో స్థిరుడవుతాడు. అందరు దయచేసి పలకండి. దేహదారి ఇంద్రియ భోగము నుండి నిగ్రహించిన ఇంద్రియార్థాల పట్ల రుచి నిలిచే ఉంటుంది.
దేహదారి ఇంద్రియ భోగం నుండి నిగ్రహించిన ఇంద్రియార్థాల పట్ల రుచి నిలిచే ఉంటుంది.
కానీ ఉన్నతమైన రసానుభూతి
కానీ ఉన్నతమైన రసానుభూతి
ద్వారా అటువంటి కలాపాలను విడిచి అతడు చైతన్యంలో స్థిరుడవుతాడు.
ద్వారా అటువంటి కలాపాలను విడిచి అతడు చైతన్యంలో స్థితుడవుతాడు.
భాష్యం: మనిషి దివ్యముగా నెలకొననిదే ఇంద్రియ భోగాన్ని విడిచిపెట్టడము అసాధ్యం. నియమ నిబంధనల ద్వారా ఇంద్రియ భోగాన్ని నియంత్రించే పద్ధతి రోగిని కొన్ని రకాల ఆహార పదార్థాల నుండి నియంత్రించడం వంటిది. అయినా రోగి అటువంటి నియమాలను మెచ్చడు. ఆహార పదార్థాల పట్ల అతని రుచి పోదు. అదేవిధంగా అష్టాంగ యోగము అంటే యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము వంటివి కలిగి ఉండే ఆధ్యాత్మిక పద్ధతుల ద్వారా ఇంద్రియ నిగ్రహము ఉత్తమ జ్ఞానము లేనట్టి అల్పబుద్ధి కలవారికి చెప్పబడింది. కానీ శ్రీకృష్ణ భగవానుని సౌందర్యాన్ని రుచి చూసిన వానికి కృష్ణ భక్తి భావన ప్రగతి పథంలో మృతప్రాయమైన లౌకిక విషయాల పట్ల రుచి ఏమాత్రము ఉండదు. కనుక అల్పబుద్ధి కలిగిన సాధకుల కొరకు ఆధ్యాత్మిక జీవన ప్రగతిలో నియమాలు ఉన్నప్పటికీ కృష్ణ భక్తి భావనలో నిజంగా రుచి కలిగేంత వరకే అటువంటివి లాభకరమవుతాయి. మనిషి నిజంగా కృష్ణ భక్తి భావనలో ఉన్నప్పుడు శుష్కమైన విషయాల పట్ల రుచిని సహజంగానే కోల్పోతాడు. హరే కృష్ణ. సో లాస్ట్ 2-3 శ్లోకాలు దేని గురించి అంటే ఇంద్రియ నిగ్రహం గురించి. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి ఏమని అడుగుతున్నాడు? ఈ యొక్క కృష్ణ చైతన్యంలో స్థితుడైన వాడు, స్థితప్రజ్ఞుడైన వాడు, పరిపూర్ణత్వాన్ని పొందినవాడు ఎలా ఉంటాడు, వారి లక్షణాలేంటి అని అర్జునుడు కృష్ణుని అడుగుతున్నాడు.
స్థితప్రజ్ఞ.
మనమందరం కూడా రోజు ఇక్కడ చేస్తున్నాం కదా కృష్ణ చైతన్యంలో సంబంధించిన కార్యాలన్నీ, కార్యక్రమాలు పొద్దున్న నుంచి నైట్ వరకు. ఈ సాధన ఏదైతే ఉందో దీంట్లో హైయెస్ట్ పొజిషన్కి వెళ్ళిన వాడు అంటే 16 మాలలు జపం చేయాలని మనం అందరం అంటుంటాం కదా, అపరాధాలు ఏవీ లేకుండా పర్ఫెక్ట్గా 16 మాలలు జపం చేస్తే మనకు ఆ పరిపూర్ణత్వం అనేది కలుగుతుంది కదా. అలాంటి వారు ఎలా ఉంటారు? ఈ కృష్ణ చైతన్యంలో కృష్ణుణ్ణి మనసులో పెట్టుకొని పూర్తిగా ఈ పూర్ణత్వాన్ని సాధించిన వాళ్ళు ఎలా ఉంటారని అర్జునుడు అడుగుతున్నాడు. కృష్ణుడు చెప్తున్నాడు, ఫస్ట్ లక్షణం ఏంటి అంటే ఇలాంటి వారికి ఇంద్రియ నిగ్రహణ, ఇంద్రియాలను నిగ్రహించుకున్నవాడు అని. ఇంద్రియాలని కంప్లీట్గా పూర్తిగా నిగ్రహించుకున్న వాళ్ళు ఎలా ఉంటారు? ఇప్పుడు నిన్న చెప్పుకున్న ఉదాహరణ తాబేలు ఉదాహరణ. అట్లా గోస్వామి అంటాం వారిని. గో అంటే ఏంటి?
ఇంద్రియ
ఇంద్రియాలు అని కూడా అంటాం, గోవులు మరియు ఇంద్రియాలు అని కూడా. స్వామి అంటే కంట్రోలర్.
కంట్రోల్, నిగ్రహించు.
మీరు కూడా చెప్తుండండి, ఎందుకంటే భగవద్గీత అనేది వింటాం, వింటే ఫలితం వస్తుంది. మనం భగవద్గీత ఎలా చదివి అర్థం చేసుకోవాలంటే మన స్కూళ్ళల్లో సబ్జెక్టులు చదువుతాం కదా, ఎగ్జామ్లకు ప్రిపేర్ అవుతాం కదా, అట్లా ఆ విధంగా. కాకపోతే అక్కడ ఎగ్జామ్లకు ప్రిపేర్ అయినా వేస్ట్, ఆ మార్కులు దేనికి పనికిరావు. కానీ ఈ భగవద్గీతను మనం అంత కాన్సన్ట్రేషన్తో కన్నా నేర్చుకుంటే చాలా సక్సెస్ అనేది మన లైఫ్లో వస్తుంది. సో అట్లా క్వశ్చన్కి ఆన్సర్ గుర్తుపెట్టుకున్నట్లు గుర్తుపెట్టుకోవాలి ఈ భగవద్గీత మనం. సో అట్లా ఇంద్రియాలని నిగ్రహించుకున్న వాళ్ళు, కంట్రోల్ చేసుకున్న వాళ్ళని మనం గోస్వామి అంటాం. ఏమంటాం? గోస్వామి అంటాం. సో తాబేలు ఎలా అయితే తన అవయవాలని ఎప్పుడు కావాలంటే అప్పుడు లోపల పెట్టుకొని మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తెస్తుందో, ఈ గోస్వాములు గొప్ప గొప్ప శుద్ధ భక్తులు మహాత్ములు వారి అవయవాలని అవయవాలంట, వారి ఇంద్రియాలని అలా కావాల్సినప్పుడు వాడుకొని వాడి అది కూడా కృష్ణుడి కోసం మాత్రమే, మళ్ళీ వద్దనుకున్నప్పుడు ఇంద్రియాలను నిగ్రహించుకుంటారనమాట. ఇలా చేయని వాళ్ళని మనం ఏమంటామంటే గోదాసులు అంటాం. ఏమంటాం?
గోదాసులు.
ఆ ఇంద్రియాలకి వారు కంట్రోలర్ కాదు, సర్వెంట్స్ అన్నమాట, దాసులు. మన ఇంట్లో పని మనుషులు ఎలా అయితే ఉంటారో మన ఇంద్రియాలకి మనం పని మనుషులం. సో బేసిక్గా చూసుకుంటే ఈ ఆత్మ, ఈ శుద్ధమైన ఆత్మ ఏదైతే బాధపడుతుందో కష్టపడుతుందో జన్మ జన్మలుగా మన ఇంద్రియాలకి దాసోహం అయిపోయింది అనమాట. ఇంద్రియాలు చెప్పినట్లు ఆత్మ వింటుంది. కానీ నిన్న శ్లోకంలో మనం ఏం చెప్పుకున్నాం? బుద్ధి చెప్పినట్లు మన ఇంద్రియాలు వినాలి, అవునా కదా? బుద్ధి చెప్పినట్లు మన ఇంద్రియాలు వినాలి. కానీ మన ఇంద్రియాలు చెప్పినట్లు ఈ బుద్ధి, ఆత్మ ఇవన్నీ వింటున్నాయన్నమాట. ఎందుకంటే మన బుద్ధి కంటామినేట్ అయిపోయింది, కలుషితం అయిపోయింది. ఎందు కారణంగా? ఈ భౌతిక ప్రపంచంలో మనం జన్మ తీసుకున్నాం కాబట్టి. ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవానునికి మనం రివర్స్ అయిపోయి కృష్ణుడిని మర్చిపోతామో మన బుద్ధి నశించిపోతుంది. ఎప్పుడైతే మళ్ళీ మనం హరినామం చేసుకొని కృష్ణుని గురించి తెలుసుకుంటామో మన బుద్ధి తిరిగి వస్తుంది అన్నమాట. బుద్ధి ఉంటుంది, భౌతిక బుద్ధి ఉంటుంది, అది దేనికి పనికిరాదు, ఇంద్రియాలకి సేవ చేసుకుంటూ ఉంటుంది, అంతే కదా. సో అది దేనికి పనికిరాదు అనమాట. మన బుద్ధి దేనికి ఉపయోగించాలంటే ఇంద్రియాలని నిగ్రహించుటకు ఉపయోగించాలి. ఓకే, ఇవాళ శ్లోకంలో కృష్ణుడు ఏమంటున్నాడంటే ఇంద్రియాలను ఒకవేళ నిగ్రహించినా కానీ రకరకాల పద్ధతుల ద్వారా ఆ కోరికల పైన, ఆ రుచి పైన ఇంకా మనకి ఆ ఆసక్తి అనేది అలానే ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కూల్ డ్రింక్ కాదు, ఒక ఆల్కహాల్, మందు. ఒక మందు తాగేవాడు, ఆల్కహాల్ తాగేవాడు, అది రకరకాల పద్ధతుల ద్వారా వాడు మానేసినా కానీ ఫోర్స్గా వాడి మైండ్ ఎక్కడ ఉంటుంది? అట్లనే పిల్లోడికి కూడా చాక్లెట్ తీసుకున్నా కానీ మా ఫస్ట్ చాక్లెట్ తీసుకుంటేనే ఏడుస్తాడు, బాగా ఏడ్చి అరుస్తూ గోల చేస్తూ ఉంటాడు. మహా అయితే మనం ఒకవేళ దెబ్బలు కొట్టి ఏడుపు ఆపుతాడేమో, కానీ మైండ్ అది ఎట్లా ఆపుతాం? మైండ్ని మళ్ళీ సపరేట్గా బెల్ట్తో కొట్టలేం కదా. వాడిని అంటే కొడతాం, ఏడుపు ఆపుతాం, కనీసం మన మీద భయంతో వాడు ఏడుపు ఆపుతాడు అంతే. కానీ పూర్తిగా వాడిని నిగ్రహించలేకపోయినాం, చాక్లెట్ దగ్గర నుంచి పూర్తిగా కంట్రోల్ చేయలేకపోయినాం. పూర్తిగా నిగ్రహించడం అంటే వాడి మైండ్లో నుంచి చాక్లెట్ పోవాలి, చాక్లెట్ మీద విరక్తి కలగాలి వాడికి. దీనికి బెస్ట్ మెథడ్ కృష్ణుడు చెప్తున్నాడు. ఈ యొక్క లోవర్ పదార్థాలు, లోవర్ రుచులు, ఈ భౌతిక ప్రపంచంలో మన ఇంద్రియాలు ఏవైతే కోరుకుంటున్నాయో అవన్నీ కూడా చాలా తక్కువ, మనం తక్కువ జాతి, తక్కువ రకం. మన చిల్లరంగట్లో ఏమన్నా దొరికేవన్నీ ఇప్పుడు కందిపప్పు ఉందనుకోండి, తక్కువ రకం, మేలు రకం ఉంటాయి. అట్లా ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మన ఇంద్రియాలు ఈ తక్కువ రకాలన్నిటికీ బాగా అలవాటు పడిపోయినాయి అనమాట. ఈవెన్ ఇంకా చెప్పుకుంటూ పోతే ఈ ఇంద్రియాలు ఆ తక్కువ వాటి కోసం, తక్కువ రుచి కోసం అలవాటు పడి పడి దుఃఖానికి కూడా అలవాటు పడిపోయింది అనమాట ఇంద్రియాలు. అప్పుడప్పుడు ఈ తాత్కాలికమైన సుఖాల కోసం ఇంద్రియాలు కష్టపడుతూ కష్టపడుతూ ఇంద్రియాల కోరికలు తీర్చుకుంటూ ఆ మధ్యలో మధ్యలో దుఃఖం వస్తుంటది కదా, ఆ దుఃఖానికి కూడా అలవాటు పడిపోయింది అనమాట. అది కూడా ఒక రుచినే అనుకుంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు చాక్లెట్ తింటాం, చాక్లెట్ తినేటప్పుడు దగ్గు వస్తుంది అనుకోండి, వాడేమనుకుంటాడు, చాక్లెట్ తిన్నప్పుడు బాగా మంచి రుచి అని ఫీల్ అవుతా ఉంటాడు. తర్వాత దగ్గు వచ్చింది అనుకో, ఇది కూడా ఒక రుచిలే, మామూలే వస్తా అంటే అంటారు చాలా మంది. ఇప్పుడు అరే ఈ సంసారం అనేది చాలా కష్టం, సంసారం నుంచి నువ్వు బయటపడరా, సంసారంలో నీకు దుఃఖం తప్ప ఏముండదు, ఈ హరినామం చేసుకో అన్న వెంటనే వాడు ఏమంటాడు, మామూలుగా అయితే సంసారంలో సుఖాలు ఉంటాయి, నేను కాదనట్లా, ఈ సుఖాలతో పాటు దుఃఖాలు కూడా ఉంటాయి కదా. వీడేమనుకుంటున్నాడు, దుఃఖాలు కూడా ఒక రకమైన రుచిలే, తినడమే, ఇంకా ఈ రుచికి అలవాటు పడిపోయాడు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ దగ్గుటానికి కూడా ఓకే, దగ్గుటానిట్లో కూడా ఏమన్నా తీయటి ఫ్లేవర్ ఉంటే ఏమన్నా కొనుక్కొని కాదు, చాక్లెట్ తినేద్దాం, ఆ చాక్లెట్ తీపే, దగ్గుటానికి తీపి. ఇంకా డాక్టర్లు ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ ఏం చేస్తారంటే, ఈ చాక్లెట్లు కనుక పోయి రిక్వెస్ట్ చేసినారు అనుకోండి, ఆ చాక్లెట్లు మానేయకుండా అడ్వర్టైజ్మెంట్, చాక్లెట్స్ తినండి, దగ్గుటానికి కూడా ఇప్పుడు మీకు తీయగా వస్తుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? మాతాజీ మీకు నవ్వు రావట్లేదంటే మీకు అర్థం కాలేదు.
అంటే మీరు అవి తినండి, నా దగ్గరికి వచ్చి మందులు వేసుకోండి మానేయాలని చెప్పాల.
మామూలుగా అయితే చాక్లెట్ మానేయడం హయ్యర్, ఇది యాక్చువల్లీ కరెక్ట్. కానీ భౌతిక ప్రపంచంలో మనం ఎట్లా అడ్వాన్స్ అవుతున్నామంటే, చాక్లెట్ తినండి దగ్గు వస్తుంది, యాక్చువల్గా అయితే దగ్గుటానికి చేయదని కనీసం భయపడి చాక్లెట్ మానేస్తారు వాడు.
నా దగ్గరికి రండి.
ఇప్పుడు చాక్లెట్ వాడికి నష్టం కదా, కాబట్టి కలిసి ఏమనుకుంటారు, దగ్గుటానికి తీయగా తయారు చేయి, ఆడికి వీడు చాక్లెట్ తిని దగ్గుటానికి కూడా తీపి ఉంటారు కాబట్టి పేరెంట్స్ కూడా పెద్దగా ఏమనుకోరు.
ఇద్దరికి రెండు వాడతారు.
కంప్లీట్గా వదిలేయకుండా ఉన్నదాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకా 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 దరిద్రమైన సిచ్యువేషన్కి వెళ్తున్నాం అనమాట. కృష్ణుడు అంటున్నాడు, ఈ ఇంద్రియ నిగ్రహానికి ఏవైతే భౌతిక ప్రపంచంలో మనకి దొరికే తక్కువ తక్కువ రుచులు ఏవైతే ఉన్నాయో, కంటామినేటెడ్ కలుషితమైన రుచులు ఈ ఇంద్రియాలు వేటికైతే అలవాటు పడ్డాయో అవి వదిలేయాలంటే బెస్ట్ మెథడ్ హయ్యర్ టేస్ట్. ఏంటి హయ్యర్ టేస్ట్ అంటే ఉన్నతమైన రుచి.
అయ్యర్.
సో చాక్లెట్ ఒకవేళ మనకి రుచికరమైనది, అది వదులుకోలేము అనుకుంటే వాటికి మనం ఉన్నతమైన రుచి చూపించాలి. దెబ్బలు కాదు ఉన్నతమైన రుచి, దెబ్బలు కాదు. దెబ్బలు కొడితే మైండ్లో నుంచి పోవట్లేదు. ఉన్నత చాక్లెట్ కంటే పెద్దది వాడికి ఇస్తే
అదే వదిలేస్తాం.
వదిలేస్తాడు. ఇంకా దెబ్బల అవసరంలా మైండ్లో నుంచి తీయాల్సిన అవసరం. ఈ భౌతిక ప్రపంచంలో మనకి ఈ బంధనలన్నీ పోవాలంటే, మన ఆశలన్నీ కోరికలన్నీ పోవాలంటే ఎన్నో ఉన్నాయి మన ఇంద్రియాలకు సంబంధించినవి. కళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ సినిమా ఒక రుచి, అది లోవెస్ట్ రుచి యాక్చువల్గా అయితే. అది పోవాలంటే ఆ సినిమా కాకుండా మనకి ఉన్నతమైన రుచి కృష్ణుడు ఇచ్చినది ఏంటి?
కృష్ణ.
Stories Krishna Darshanam.
దర్శనం, Stories, కళ్ళతో స్టోరీస్. ఓకే చూడండి, ఓకే మెయిన్ దర్శనం. సో లీలలు వింటాం అన్నమాట. ఓకే, సో కృష్ణుడి యొక్క రూపాన్ని మనం దర్శించుకుంటాం. ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవానుడి యొక్క రూపానికి మన కళ్ళు ఆకర్షణితమవుతాయో ఆటోమేటిక్గా ఈ సినిమాలు చెత్త చెత్త చూడడం అంతా మనం మానేస్తాం. ఇది కృష్ణుడిచ్చిన ప్రిస్క్రిప్షన్, ఇది కృష్ణుడిచ్చిన మెథడ్. అది నమ్మి మనం కనీసం ట్రై చేయాలి. చాలా మందికి నమ్మకం ఉండదు, చాలా మంది అదేదో అడ్వర్టైజ్మెంట్ లాగా బయట పబ్లిసిటీ చేస్తా అన్నట్లు అనుకుంటా ఉంటారు. కనీసం ఒక్క ట్రై. సో దానివల్ల ఇప్పుడు సినిమా చూసి చెడిపోతున్నాం కదా, సో అది కనీసం పేరెంట్స్కి ఉండాలి. ఎవరికి ఉండాలి? పేరెంట్స్కి. పిల్లలకు ఉండకపోయినా, లేదా కొంతమంది పిల్లల కన్నా ఉండాలి పేరెంట్స్కి లేకపోతే. సో అట్లా శ్రీకృష్ణ భగవానుని రూపానికి మన కళ్ళు ఎప్పుడైతే ఆకర్షణీయమవుతాయో అప్పుడే మనకి ఈ చెత్త చెత్తవన్నీ చూడడం భౌతిక ప్రపంచంలో హ్యాబిట్స్ అన్ని మానేస్తాం. ముక్కు ఏదంటే అది చెత్త స్మెల్, డ్రగ్స్ స్మెల్ చూసే వాళ్ళు పెద్ద అడిక్షన్కి ఫీల్ అవుతుంటారు వాళ్ళు. లేదా ఇంకా కొన్ని కొన్ని నషం అంటారు చూడండి. సో ఇవన్నీ కూడా చాలా తక్కువ తక్కువ లోవెస్ట్ రుచులు భౌతిక ప్రపంచంలో దొరికేవి. ఇవన్నీ చెడు అలవాట్లు. ఇవన్నీ మానేయాలంటే ఉన్నతమైన రుచి. శ్రీకృష్ణ భగవానుడికి నైవేద్యం పెట్టిన, నైవేద్యం అంట ఆఫర్ చేసిన, నివేదన చేసిన ఫ్లవర్స్, పూలు, తులసాకులు, వీటి యొక్క స్మెల్ చూడాలి.
Flower flower.
రోజు పొద్దున్న మంగళహారతికి నరసింహహారతి టైంలో సెంట్ ఇస్తాం, అది మనకి ఇక్కడ పూస్తారనమాట. ఆ స్మెల్ చూడాలి. ఇలా మనం ఇప్పుడు ఈ మాల ఉందా, వేసిన వెంటనే మనం ఇట్లా ముక్కొని స్మెల్ చూడాలి. ఇలా శ్రీకృష్ణ భగవానుడికి ఆఫర్ చేసిన సుగంధాలన్నీ కూడా మనం స్మెల్ చూడాలి. అప్పుడు ఈ చిన్న చిన్నవన్నీ లోవెస్ట్ అన్ని కూడా వదిలేస్తాం. చెవులు చెత్త చెత్తవన్నీ వినకుండా ఇదంతా పోవాలంటే ఉన్న బెస్ట్ మెథడ్ కృష్ణుడి యొక్క లీలలు వినాలి. అంతకంటే ముందు కృష్ణుడి యొక్క జపం, హరే కృష్ణ మహామంత్రం మనం జపం చేస్తుంటాం కదా, అప్పుడు ఆ నామాన్ని మనం మన చెవులతో వినాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఏవి మనకి వినాలంటే అసలు ఇంట్రెస్ట్. హరినామాన్ని విన్నప్పుడు, ఈ కృష్ణుడి యొక్క లీలల్ని విన్నప్పుడు, భగవద్గీత విన్నప్పుడు, మెయిన్ భాగవతం ఎప్పుడైతే వింటారో ఆటోమేటిక్గా ఇంకేం వినరు, అసలు ఏం వినరు. కేవలం జస్ట్ ఒక్క భాగవతం 18 బుక్కులు ఉంటే 18 బుక్కులు తీసుకుపోయి మీ ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అంత ఇంపార్టెంట్ భాగవతం కదా. కానీ డబ్బులు ఉండదు కొంతమంది దగ్గర కొనడానికి. ఒక్కొక్క బుక్ తీసుకుపోయి కూడా మీ ఇంట్లో పెట్టుకోవచ్చు. భగవద్గీత కొన్నట్లే 18 బుక్కులు కొనాల్సిన అవసరం లేదు. భాగవతం అంటే 8,500, 10,000, 10,000 పెట్టి ఒక బుక్ తీసుకొని ఆ ఒక్క బుక్ అయిపోయిన తర్వాత ఇంకొక బుక్ తీసుకోవచ్చు కావాలంటే. అట్లా ఒక్కొక్క బుక్ అయినా తీసుకోవడం ఇంపార్టెంట్ కదా. చావు ఎప్పుడు వస్తుందో తెలియదు. అదేదో ఒక బుక్ అన్నా తీసుకుంటే 18 బుక్కులలో నెక్స్ట్ జన్మలో రెండో బుక్ తీసుకుంటాం. అదే కదా కృష్ణుడు చెప్తున్నాడు 6వ అధ్యాయంలో, ఎక్కడైతే ఆపామో మళ్ళీ అక్కడి నుంచి మొదలు పెడతాం. సో అట్లా నెక్స్ట్ ఏంటి, నోరు, నాలుక, నాన్ వెజ్, ఆల్కహాల్, సిగరెట్ ఏ సెన్స్ కిందకి వస్తుంది? ఏ సెన్స్ కిందకి వస్తుంది? ఉన్న సెన్సెస్లో సో అట్లా స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నీ, నాన్ వెజ్ ఇవన్నీ మానేయాలంటే ఆటోమేటిక్గా సిగరెట్ స్మెల్ అనుకుంటా, నోస్ అనుకుంటా.
కాఫీ కూడా, కాఫీ అలవాటు.
సో అట్లా కాఫీ, టీ ఇవన్నీ డ్రగ్స్, వీటన్నిటికి అట్రాక్ట్ అయిపోయాం. ఇవన్నీ వదిలించుకోవాలంటే కృష్ణ ప్రసాదం తినాలి, కృష్ణ ప్రసాదం తినాలి. అండ్ అలానే స్కిన్, మనం ఎవరితో అంటే వాళ్ళతో తిరగకుండా వాళ్ళ సావాసం అంతా వదిలేయాలంటే వైష్ణవులతో తిరగాలి. వైష్ణవుల స్పర్శ, వైష్ణవుల స్పర్శ మనకి ఎప్పుడైతే తగులుతుందో ఆటోమేటిక్గా మనం ఇంకెవరితో కూడా మనం అసోసియేట్ అవ్వం, ఇంకెవరితో సావాసం పట్టం, ఇంకెవరితో తిరగం. మనం వైష్ణవులతో తిరిగి మనం అట్లా తయారవుతాం అనమాట.
బ్రాహ్మణులు, బ్రాహ్మణులు వల్ల ఎక్కడ వాళ్ళు కృష్ణ భక్తి వల్ల.
బ్రాహ్మణుల కన్నా ఎక్కువ వైష్ణవులు కృష్ణ భక్తి చేస్తారు. కృష్ణ భక్తి చేసే వాళ్ళందరూ కూడా, ఈ దీక్ష తీసుకున్న వాళ్ళందరూ కూడా వైష్ణవులతో సమానం అన్నమాట.
వైష్ణవులు అంటే బ్రాహ్మణులు అంటే.
బ్రాహ్మణ దీక్ష తీసుకుంటారు, తర్వాత వైష్ణవ స్టేజ్ లోకి వెళ్తారనమాట వాళ్ళందరూ కూడా. సో బ్రాహ్మణులతో వైష్ణవులతో మాత్రమే మనం తిరిగితే సత్వగుణంలో ఉంటాం. సో ఇవన్నీ కూడా కృష్ణుడు ఇస్తున్న రుచి ఏదైనా కానీ సత్వగుణానికి, సత్వగుణం కూడా కాదు, శుద్ధ సత్వగుణం. శుద్ధ సత్వగుణం అంటే మూడు గుణాల కన్నా ఎక్కువ ఇలాంటి రుచి అన్నమాట. ఇది ఉన్నతమైన రుచి. అట్లా సింపుల్, మన ఇంట్లో ఫిల్టర్ ఉంటా, వాటర్ ఫిల్టర్. ఇప్పుడు కాలువలో నీళ్ళు ఇస్తే ఎవరైనా తాగుతారా? వాటర్ ఫిల్టర్ నీళ్ళు ఇస్తే ఏది ఉన్నతమైన రుచి? ఫిల్టర్ నీళ్ళు. అట్లా మనం ఈ ఫిల్టర్ నీళ్ళు ఏవి, కాలువలో నీళ్ళు ఏవి అనేది మనం గుర్తుపట్టాలి. భౌతిక ప్రపంచంలో దొరికే ఏ ఇంద్రియ సుఖమైనా కానీ ఈ కాలువలో నీళ్ళతో సమానమే. కృష్ణుడి దగ్గర నుంచి కృష్ణుడిచ్చే మెథడ్లో ఇప్పుడు నేను చెప్పినవి ఏవైనా కానీ మన ఇంద్రియాలకు సంబంధించినవి. కృష్ణుని ఇంద్రియాలని ఫస్ట్ తృప్తిపరిచి ఆ తర్వాత వాటిని మనం కన్నా కోరిక తీర్చుకునేలాగా వాటిని మనం వాడుకుంటే అప్పుడు అవన్నీ కూడా ఉన్నతమైన రుచి అవుతాయి, ఫిల్టర్ నీళ్లతో సమానం అన్నమాట. ఇంత సింపుల్గా కృష్ణుడు చెప్తున్నాడు. అట్లా వీళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గర నుంచి మనం ఇన్స్పైర్ అవ్వాలి. ప్రభుపాదుల వారి లాంటి వాళ్ళు, వాళ్ళ స్టోరీస్ మనం వినాలి. ప్రభుపాదుల వారు ఎట్లా, వాళ్ళ గురువు ఏంటి, వీళ్ళందరూ ఏ విధంగా బ్రతికారు కృష్ణ చైతన్యంలో, ఏ విధంగా ఇంద్రియ నిగ్రహణ చేసుకున్నారు. అందుకే అన్ని భగవద్గీతలలో కల్లా ప్రభుపాదుల వారి భగవద్గీత ఎందుకు నెంబర్ 1 అయింది? ఆయన లైఫ్ నుంచి ఇన్స్పైర్ అయ్యి ఈ యొక్క భగవద్గీత భాగవత శ్లోకాలు విని వాళ్ళ గురువు గారి దగ్గర నుంచి, కృష్ణుడి దగ్గర నుంచి వచ్చినవి ఆ భాష్యాన్ని మనకి ఇచ్చారు కనుక యాజ్ it ఈస్గా కృష్ణుడు చెప్పిన జ్ఞానాన్ని యథార్థంగా మార్చకుండా తను తన ఆయన లైఫ్లో రియలైజ్ అయ్యి ఇన్స్పైర్ అయ్యి మనకి నీట్గా అర్థమయ్యే విధంగా ఆయన పాటించి మనకి ఇచ్చాడు. మిగతా వాళ్ళు ఎవరు కూడా భగవద్గీత బుక్ షాప్లలో ఉన్న వారు కూడా వాళ్ళు పాటించట్లే, వాళ్ళు పాటించరు అసలు, వాళ్ళు పాటించరు కృష్ణుడు చెప్పినది. అందుకే వాళ్ళు రాసిన భగవద్గీత బుక్లు కూడా ఫేక్ అన్నమాట, బోగస్. అందుకే మనం తీసుకోకూడదు. ఏమంటే అంతే కదా, మనకి ఎవరన్నా జ్ఞానం ఇస్తున్నారంటే ఫస్ట్ వాళ్ళు పాటించాలి. మ్యాథ్స్ సార్ 2 + 2 = 4 అని పాటించి మనకి బోర్డు మీద 2 + 2 = 3 అంటే అదేంటి?
ఆయన జోబులో ఉన్న డబ్బులు బాగా ఎంచుకొని మంచిగా లెక్క ప్రకారం మనకి తప్పుడు లెక్కలు చెప్తే కుదరదు కదా. అట్లా మన గురువును మనం ఎలా ఎంచుకోవాలంటే ఆయన ఫస్ట్ పాటించాలి ఈ జ్ఞానం, ఆ తర్వాత మనకు చెప్పాలి. అప్పుడు మనం ఆటోమేటిక్గా ట్రస్ట్ అనేది వస్తుంది, నమ్ముతాం ఆయనే శ్రీల ప్రభుపాదుల వారు. అందుకే ఆయన భాష్యం నెంబర్ 1 భాష్యం అన్ని బుక్కులలో కల్లా. అన్ని చాలా భగవద్గీతలు ఉన్నాయి ప్రపంచంలో, కానీ ఈయన ఇచ్చిన భగవద్గీత టాప్ మోస్ట్, అదొక్కటే పనిచేస్తుంది. అట్లా ప్రతి ఒక్క విషయంలో, మన డ్రెస్ విషయంలో కూడా ఆ ఫ్యాంట్ అనేది ఒక లోవెస్ట్. ఒక్కసారి మనం ధోతికి అలవాటు పడితే ఫ్యాంట్ వేసుకోము ఇంకా. సో అట్లా ప్రతి ఒక్క తిలక్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక్కొక్కడు ఎట్లా పడితే అట్లా బొట్లు పెట్టుకుంటూ ఉంటారు కదా, ఒక్కొక్కరు హెయిర్ ఎట్లా పడితే అట్లా పెంచుకుంటూ ఉంటారు. సో ఈ షికా పెట్టుకోవడం, తిలక్ పెట్టుకోవడం, మన నడవడిక, బ్రతికే విధానం, కృష్ణ చైతన్యంలో ప్రభుపాదుల వారు మనకిచ్చిన విధానం, కృష్ణుడు చెప్పినట్లు ఈ కలియుగంలో ఇదంతా కూడా హయ్యర్ టేస్ట్ అన్నమాట. దీనికి ఒక్కసారి ఈ రుచికి అలవాటు పడితే ఇంకా అన్ని వదిలేస్తాం అనమాట. ఈవెన్ 4 నియమాలు కూడా మనం కరెక్ట్గా పాటించగలం. ఈ ఉన్నతమైన రుచులకు మనం ఎప్పుడైతే అలవాటు పడతామో, అన్నిటికన్నా ఎక్కువ రుచి అంటేనే మనకి గుర్తొచ్చేది నాలిక. కృష్ణ ప్రసాదం మనం ఎప్పుడైతే తింటామో ఆ ఉన్నతమైన రుచికి ఆటోమేటిక్గా అన్ని వదిలేస్తాం, అన్ని వదిలేస్తాం. ఇంకా కృష్ణ ప్రసాదం రోజు తింటూ ఉండాలి. రోజు కృష్ణ ప్రసాదం అంటే ఎక్కడ బయట దొరికేది కాదు, మన ఇంట్లో మనం వండుకునేదే. కృష్ణుడికి నైవేద్యం పెట్టడం, మనం తినడం, కృష్ణుడికి నైవేద్యం పెట్టడం, మనం తినడం. రోజు హయ్యర్ టేస్ట్, సేమ్ జామునే, సేమ్ లెమన్ రైసే, సేమ్ కర్డ్ రైసే, కాకపోతే కృష్ణ మ్యాజిక్ చేస్తాడు. మనం ఎప్పుడైతే కృష్ణుడికి నైవేద్యం పెడతామో అది ఉన్నతమైన రుచిగా మారుస్తాడు. మన నాలుక శుద్ధమవుతుంది, మన నాలుక కంట్రోల్ అవుతుంది. ఆటోమేటిక్గా మన జీవితంలో పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒక రోజులో మనం చేసే ప్రతి పనిలో మనం ఉన్నతమైన రుచిని చూస్తాం అనమాట. పోను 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 ఈ లోవెస్ట్ అన్ని వదిలేస్తాం. ఇంద్రియాలకు సంబంధించిన చెత్త చెత్త కోరికలు, ఆశలు వదిలేసినప్పుడు ఏమవుతుంది, మనకే లైఫ్ మేలవుతుంది కదా. ఈ యొక్క ఇంద్రియాల కోసం మనం కష్టపడి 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 లాస్ట్కి దుఃఖాన్ని ఇస్తారు. అట్లా హరే కృష్ణ. ఏమన్నా సందేహాలు ఉంటే అడగండి దయచేసి. ఏమన్నా డౌట్స్ ఉన్నాయా? సో ఇవాళ కొంచెం క్లాస్ సేవల కారణంగా కొంచెం చిన్నగా అయిపోయింది అనమాట.
ఏమంటే వింటానావని అంటాను.
ఇక్కడ రాంగ్ బటన్ ఉంటుంది.
అంటే బాగా.